ఈరోజు చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి భూములు, ప్రభుత్వ భూములు అమ్మటం కాకపోతే ఇంకేం చేస్తాడని చెప్పేసి కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, కొంతమంది మూర్ఖులు. అసలు వాళ్ళకి ఏం తెలుసు? చంద్రబాబు నాయుడు భూములు అమ్ముతాడా? ఆ భూముల్ని వేరే వాళ్ళకి అప్పచెప్పి డెవలప్ చేసి చూపించండి అని చెప్పేసి టార్గెట్ పెడతాడా? 1995లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్ టు 2004 హైదరాబాద్లో ఆయన చేసిన డెవలప్మెంట్ చూడండి. హైదరాబాద్ పక్కన సైబరాబాద్ ఒక మహానగర నిర్మాణం ఎలా చేశాడో చూడండి. ఇప్పుడు ఏ భూములైతే ఉన్నాయో హెచ్సి భూములు అంటున్నారు, అది హెచ్సి భూములు కాదు, కంచ గచ్చిబౌలి ప్రభుత్వ భూములు అనుకుందాం. ప్రభుత్వం అనుకునేది ప్రభుత్వ భూములే. అవి 2003లో ఈ ఐఎంజీ భారత అని చెప్పేసి ఒక సంస్థ, అదేంటి ఓ రకంగా స్పోర్ట్స్ రిలేటెడ్ వచ్చేసి స్టేడియంలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేసి ఇక్కడ అద్భుతమైనటువంటి అంతర్జాతీయ సౌకర్యాలు కల్పించే సంస్థ. దానికి 850 ఎకరాలు కేటాయించారు. అప్పుడు అదంతా ఫారెస్ట్ లాగా ఉండేది, బట్ అది ఫారెస్ట్ కాదు. ఇప్పుడు సైబరాబాద్ టవర్స్ ఉన్నాయి చుట్టుపక్కల ఉన్నాయి, అది ఫారెస్ట్ కాదు. ఓ రకంగా నేను చెప్పాలంటే బీడు భూములు అనొచ్చు, లేదా కొండ ప్రాంతం అనొచ్చు. ఫారెస్ట్ కాదు, డీమ్డ్ ఫారెస్ట్ కాదు. ఫారెస్ట్ అంటే మీకు తెలిసిందే, అక్కడ వచ్చేసి వన్యమృగాలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, రకరకాల ఇంకా వృక్ష సంపద లైక్ అవన్నీ ఉంటాయి. వాటిని కొట్టడం చేయకూడదు, తవ్వకాలు చేయటం కానీ అక్కడ కట్టడాలు కడతా కానీ ఇటువంటి చేయకూడదు, ఫ్యాక్టరీలు కూడా కట్టకూడదు. అవి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒప్పుకోదు, ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ వాళ్ళు ఒప్పుకోరు, అండ్ స్టేట్ ఉంటున్న అటవీ శాఖలు కూడా ఒప్పుకోరు. కాబట్టి గతంలో నిర్మాణాలు జరిగినాయి అంటే ఈ గచ్చిబౌలి, కొండాపూరు, మాదాపూరు ఇవన్నీ జరిగాయి అంటే ఏంటి, అక్కడ ఇల్లు ఉన్నాయి, ఆ వెనకాల ఖాళీ స్థలాలు ఉన్నాయి. లైక్ ఎగ్జాక్ట్లీ సేమ్ అదే వేలో ఇప్పుడు ఈ భూములు అని అంటున్నారు. అప్పుడు అవైతే ఎలాగైతే డెవలప్ అయినాయో ఇప్పుడు ఇది కూడా అట్లా డెవలప్ అయింది. ఇది అడవి కాదు, డీఫారెస్ట్ కూడా కాదు, ఏం మాట్లాడితే మీరు అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి వాళ్ళ మంత్రివర్గం కొంతమంది వచ్చేసి ఏకంగా హెచ్సియు ఉన్నటువంటి విద్యార్థులతో, హెచ్సియు పాలక మండలితో భేటీ కాబోతా ఉన్నారు. నాకు తెలిసి ఈ వీడియో ఇచ్చే సమయానికి, ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి భేటీ అయిపోయి ఉండాలి, లేదా భేటీ కూడా స్టార్ట్ అయి నడుస్తూనే ఉండాలి. ఎందుకంటే చాలా క్లారిటీ ఉన్నారు వీళ్ళు. తెలంగాణ హైకోర్టు ఏమంది, ఇప్పుడు అక్కడ కొట్టివేతలు ఏమీ వద్దు, యాసిడ్గా ఉంచండి, రేపు 7వ తారీఖున మరలా మాట్లాడదు, ఈలోపు మీరు కౌంటర్ దాఖలు చేయండి అన్నారు. Coming to supreme court, supreme court నిన్న అత్యవసరంగా కేసు విచారించి తెలంగాణ హైకోర్టు రిజిస్టర్ని ఆదేశించారు, మీరు ఇమీడియట్గా లొకేషన్కి వెళ్ళండి, అంటే కచ్చి గచ్చిబౌలి ఆ ఏరియాకి వెళ్ళండి, ఆ భూములు అసలు ఏం దొరికిందో మాకు చెప్పండి అన్నారు. మొత్తం చెప్పారు. ఇమీడియట్గా వందల ఎకరాల్లో చెట్లు అసలు ఎలా కొట్టేస్తారు మీరు? గవర్నమెంట్వే ఆ భూములు అనుకుంటే, మీరు సుపీరియర్ అనుకుంటే ఎట్లాగా? మీకు మించి సుపీరియర్ ఉన్నారు ఎవరు వాళ్ళు? ప్రకృతి, న్యాయం, లైక్ ఆ వేలు చెప్తూ ఆ భూములు యాజిటీజ్గా ఉంటాయి, కొట్టివేతలు ఏమీ వద్దు, అన్నింటి సబ్మిట్ చేశాక హైకోర్టులో వాదన జరిగాక అప్పుడు మేము డెసిషన్ తీసుకుంటాం, అప్పటి వరకు ఏం చేయదని సుప్రీంకోర్టు చెప్పింది. ఇక ఈలోపు మన రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, అసలు ఆ భూములు ఏంటి, ఎవరివి, ఎప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఇచ్చారు, రిజిస్ట్రేషన్ అయిందా లేదా, రిజిస్ట్రేషన్ కాలేదు, then కేటాయింపులే, ఈ కేటాయింపులన్నప్పుడు మరలా వేరే చోట భూములు కేటాయించారు, then ఈ భూములు ఏంటి, then ఓ రకంగా బీడు భూములు, పోడు భూములు, లేదంటే ఖాళీ ఉన్నటువంటి భూములు. ఆ చుట్టుపక్కల వచ్చేసి ఎక్కడ కూడా ఫారెస్ట్ లాంటిది ఏమీ లేదు. ఈవెన్ my home విహంగా అక్కడ ఉంది, అది వచ్చేసి ఫారెస్ట్లో కట్టారని హడావుడి చేస్తున్నప్పుడు కూడా my home విహంగా సంక్షేమ సంఘం వాళ్ళు ముందుకొచ్చి, బాబు ఇది ఫారెస్ట్ ల్యాండ్ కాదు, బాబు ఇది ప్రభుత్వ భూమి కాదు, బాబు ఇదిగో అయ్యే కీలక డాక్యుమెంట్లు, ఇది వచ్చేసి మేము కొనుక్కున్నామని చెప్పి మొత్తం కూడా క్లారిటీ ఇచ్చేస్తారు వాళ్ళు. ఇక ఇప్పుడు ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరైతే రేపు మేము వచ్చాక దీన్ని ఫారెస్ట్ ల్యాండ్ చేస్తాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి గిఫ్ట్గా ఇస్తాం, హైదరాబాద్ దీన్ని లంగ్స్లా మారుస్తాం హడావుడి చేస్తుంటే వాళ్ళ హయాంలో వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం బయట పెడుతూ ఉన్నారు. ఏ రకం కోకాపేట భూములు అమ్మింది, ఏ రకం టీబీ హాస్పిటల్ కట్టడాలు చేద్దాం అనుకుంది, ఏ రకంగా రకరకాల హడావుడి చేస్తుంది, మొత్తం చూపెడుతున్నారు. దాంతో బీఆర్ఎస్లో పరువు పోతా ఉంది. అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ కాలేజీ యూనివర్సిటీ సంబంధించి దేనికి సంబంధించి ఇన్ని ఎకరాలు కావాలని చెప్పేసి అడిగారండి. 200 ఎకరాలు 300 ఎకరాలు అడిగారు. ఎందుకంటే యూనివర్సిటీకి అన్ని భూములు తీసుకోండి ఈ చాలని చెప్పేసి 50 ఎకరాలు 60 ఎకరాలు ఇచ్చారండి. ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వచ్చేసి ఆల్రెడీ వందల ఎకరాల్లో ఉంది. అది పక్కన ఏదైతే ఖాళీగా ఉందో అది దాన్ని కాదు, దీనికి ఆల్రెడీ వేరే చోట కేటాయించున్నారు. ఇప్పుడు దీనికి సర్వే నెంబర్ 25 సమ్ ఎంతో, ఇది హెచ్సికి సంబంధం లేదు, ఇది ప్యూర్లీ ప్రభుత్వ భూములు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు వచ్చేసి డెవలప్ చేసి ఇవ్వయ్యా బాబు అని చెప్పేసి ఆ ఢిల్లీ రావుని అతనికి అప్పచెప్తే వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చేసి ఏ అది లేదు ఇది లేదు అని చెప్పేసి వెనక్కి తీసేసుకున్నారు. వాస్తవానికి అప్పటికే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ నేషనల్ గేమ్స్ కానీ అద్భుతంగా చంద్రబాబు నాయుడు చేసి చూపించాడు. ఏషియన్ గేమ్స్తో సహా హైదరాబాద్లో ఒక ఆ గచ్చిబౌలిలో వచ్చి గచ్చిబౌలి కొండాపుర స్టేడియం ఉంది కదా, మొన్న కోవిడ్ సమయంలో టిమ్స్ అని చెప్పేసి Telangana institute of medical science అని చెప్పేసి ఆడ పెట్టినారు. అది ఎవరు ఏంటంటే చంద్రబాబు నాయుడు హయాంలో కట్టింది. తర్వాత హైదరాబాద్లో స్పోర్ట్స్ సంబంధించి ఎన్ని ఇండోర్ స్టేడియంలు కట్టాడండి. కోట్ల విజయభాస్కర్ ఇండోర్ స్టేడియం కావచ్చు, సరూర్నగర్ స్టేడియం కావచ్చు, అండ్ గచ్చిబౌలి కావచ్చు, పుల్లెల గోపిచంద్ అకాడమీ కావచ్చు. చంద్రబాబు నాయుడు ఆ రోజు స్థలాలు ఇచ్చాడు అంటే నేను స్టార్టింగ్ చెప్పినట్టు ఆ స్థలాలు ఇవ్వటం అంటే విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ ఇదిగోయ్యా మీకు అప్ప చెప్తున్నాం, డెవలప్ చేసి అక్కడ 10 మందికి ఉపాధి కల్పించి అండ్ కొన్ని వందల మందిని ప్రయోజకులుగా మార్చండి, తెలంగాణకి గర్వకారణంగా నిలబడాలి మీరు కానీ మీ సంస్థ కానీ. మీకు ఇచ్చిన దానివల్ల విన్ విన్ సిచ్యువేషన్ వైజ్ మాకు లబ్ధి చేకూరాలి, మీకు లబ్ధి చేకూరాలి, మాకంటే గవర్నమెంట్కి, మీకు అన్నప్పుడు ఆ సంస్థకి. లైక్ ఈవెన్ ఆయన చేశాడండి. ఈరోజు రేవంత్ రెడ్డి కూడా అదే ధరలో వెళ్ళబోతుంటే నానా హడావుడి చేస్తా పోతున్నారు. అనకూడదు కానీ కంప్యూటర్లు ఎందుకు, కంప్యూటర్లు కూడి పెడతాయి అన్నారు ఒకప్పుడు. ఏమైంది ఈరోజు? అవే కూడి పెడుతున్నాయి, అవి ఈరోజు తెలంగాణ నిలిపే. మొన్న కూసుమ సాంసద ఎవరైనా సిపిఐ ఎమ్మెల్యే అసెంబ్లీలో అన్నాడు, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు టూరిజం అదే అంటే టూరిజం కూడి పెట్టిద్దా ఏంది అద్దె మేము అన్నాము, బట్ ఈ రోజు రూపాయి ఖర్చు లేకుండా ఆదాయం తెచ్చేది ప్రభుత్వానికి టూరిజం అని చెప్పేసి ఆయన అన్నాడు. సో ఇలా చెప్పుకుంటే పోతే చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న వ్యక్తి అండి. భవిష్యత్ తరాల కోసం ఆలోచిస్తాడండి, తన కోసం అంటే ఏది ఉంచుకోడండి. తన కోసం తన ఫ్యామిలీ ఉంది, హెరిటేజ్ సంస్థ చాలని చెప్పి మొన్నే చెప్పున్నాడు. ఇక రేవంత్ రెడ్డి ఆయన కూడా చంద్రబాబుని మించి ఈ రోజు ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాడు. ప్రతి దాన్ని కూడా చాలా ఛాలెంజింగ్ తీసుకుని ముందుకు వెళ్తా ఉన్నాడు. అటువంటివి అర్థం చేసుకోకుండా బురదలటం ఏంటంటే నాకు అర్థం కాదు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమో చంద్రబాబు నుంచి భూమిని వెనక్కి తీసేసుకొని కోర్టులో కేసులు ఎన్నాళ్ళు పెండింగ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏమో ఆంధ్రప్రదేశ్ వచ్చి అడ్డదిడ్డంగా చెట్లు నరికేస్తున్నారు. ఏది చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉండగా, జగన్ అధికారంలో ఉండగా, జగన్మోహన్ రెడ్డి అక్కడ అధికారానికి పర్యటనకు వస్తున్నారంటే చెట్లు కొట్టేసేవాళ్ళు. రుషికొండ కొండ ఏం చేశారు చూశారు కదా. ఆ రోజు అసలు ఒక్కళ్ళని సెలబ్రిటీ నోరెత్తిన వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రకృతి విధ్వంసం జరిగినా ఒక్క నోరెత్తల. ఈరోజు అంతా రేవంత్ రెడ్డి మీద పడిపోతా ఉన్నారు. అది ప్రభుత్వ భూముల్లో వాళ్ళు వచ్చేసి డెవలప్మెంట్ చేసుకోబోతా ఉంటాయి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఓ రకంగా విధ్వంసం ఒక విత్తనం నాటాడు. చంద్రబాబు నాయుడు ఏది కూడా ముందుకు చెల్లొద్దని అనగలదు, కానీ చంద్రబాబు నాయుడు సమయంలో ఆయన ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నారో యాసిస్గా కొన్ని అయితే చేశారు తప్పక, ఇంకొన్నింటి అయితే అడ్డుపుల్లలు వేశారు. అది అవునా కదా మీరే క్రాస్ చెక్ చేసుకోండి. చంద్రబాబు నాయుడు హైదరాబాద్ మొత్తం వెస్ట్ డెవలప్ చేస్తే కంపెనీస్ మొత్తం ఆడు ఉంటే ఈయన కాదని ఈస్ట్ అన్నాడు, ఎవరు రాలా, మరలా వెస్ట్కి వచ్చేసాడు. ఇక మరికొన్ని తప్పదనుకున్నా ముందుకు తీసుకెళ్ళాడు. జగన్ రెడ్డి అలా కాదు, 600 చంద్రబాబు నాయుడు సమయంలో జరిగినవి పథకాలు కానీ ప్రాజెక్టులు కానీ అన్నీ అంతే. అరే చివరికి ఈరోజు స్వామి పోలవరానికి సంబంధించి కూడా దారుణాతి దారుణంగా రివర్స్ టెండరింగ్ అంటూ డబ్బులు మిగులుస్తున్నట్టు చేసినటువంటి అరాచకం వల్ల ఆ రోజు నవయుగ కంపెనీకి సంబంధించి ఆర్బిట్రేషన్ కోర్టుకి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళకి నష్టపరిహారం 1750 కోట్లు స్టేట్ చెల్లించాలి ఇప్పుడు వాళ్ళకి. అండ్ డయాఫ్రమ్ వాళ్ళు 900 కోట్లు, 850 కోట్లు ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు. అండ్ రివర్స్ టెండరింగ్ వల్ల ఏకంగా 1000 అంచనాలు పెరిగిపోయింది ఖర్చులు. మొత్తం కలిపితే 5,000 కోట్లు, 6,000 కోట్లు ఎక్స్ట్రా బర్డెన్. ఏమన్నా మంచి చేశాడు ఒక్కటి చెప్పండి మీరే. పరిపాలనా విధ్వంసం, పర్యావరణ విధ్వంసం, అండ్ ప్రతిపక్షాలను వచ్చేసి వాళ్ళ మీద అసలు అరాచకం, మాలాంటి జర్నలిస్టులు నోరు తెరిచే వాళ్ళ మీద వచ్చేసి ఉక్కుపాదం అడ్డ దిడ్డంగా. సో ఫైనల్ ఇప్పుడు ఏంటి, తెలంగాణ ప్రజానికానికి అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు ఏ రకంగా డెవలప్ చేశాడు, రేవంత్ రెడ్డి అంతకుమించి డెవలప్మెంట్ ఎలా చేద్దాం అనుకుంటున్నాడు. బట్ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే ఈ రోజు ఎవరు అడ్డుపడుతున్నారు ఏంటి ఇక్కడ అన్నట్టు, అండ్ ఏపీలో విధ్వంసం జరుగుతున్నప్పుడు నోరెత్తలేనటువంటి వాళ్ళంతా ఈ రోజు నోరెత్తుతున్నారు ఏంటంటూ గట్టిగా క్వశ్చన్ చేస్తాను. నేను అదే అడుగుతున్నా, అసలు పర్యావరణానికి సంబంధించిన నిజమైన ప్రేమికులు అన్నవాళ్ళు ఎప్పుడైనా ఎవరైనా విధ్వంసన పాల్పడితే నోరెత్తాలి. నేను నోరెత్తా, జగన్మోహన్ రెడ్డి హయాంలో నేను నోరెత్తా, నేను క్వశ్చన్ చేశా, అందుకే ఈరోజు నేను క్వశ్చన్ చేస్తాను. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించి ఆ భూములకు సంబంధించి మొన్న వీడియో ఇచ్చా, నా కేటెస్ ఛానల్ ఇచ్చా. అయితే క్రాస్ చెక్ చేస్తున్నప్పుడు అవి గ్రాఫిక్ పిక్స్ అనమాట, జంతువులు చచ్చిపోయినట్టు అరుస్తున్నటువంటి గ్రాఫిక్స్. ఆ తర్వాత ఆ భూములు వచ్చిన అటవీ భూములు కాదు, డీమ్డ్ ఫారెస్ట్ భూములు కాదు, జస్ట్ లైక్ ఖాళీ ఉన్నట్టు ప్రభుత్వ భూములు. అట్లా ఆటోమేటిక్గా అభివృద్ధి పనులు సాగుతాయి కదా, అదే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. సో ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను రేవంత్ రెడ్డి గారికి. ఇక ఈ భూములలో నిజంగానే విలువైన సంపద ఉంటే, వృక్ష సంపద, నిజంగా జంతు జీవజాలంగా ఉంటే వాటిని కాపాడేందుకు మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుని కోరుకుంటూ ఉన్నాను.